నమస్తే మిత్రులారా, హెచ్డబ్ల్యూఓకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఎగ్జామ్ అయితే మనకు సిబిటి మోడల్లోనే ఉంటుందన్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. అయితే 24 నుంచి ఎగ్జామ్ అనేటువంటిది మనకు షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది TGPSC. అయితే దీనికి సంబంధించినటువంటి 581 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడ నేమ్ ఆఫ్ the recruitment, అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామ్ అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే, అయితే Welfare Officer Grade 1 in Tribal Welfare Department, Hostel Welfare Officer Grade 2 in Tribal Welfare Department, Schedule Caste Development Department, BC Welfare Department, Warden Grade 1 and Grade 2 అనేటువంటి అన్నీ కూడా ఉన్నాయి. డేట్ ఆఫ్ the examination అనేటువంటి చూసినట్లయితే ఒకసారి 24th నుంచి 28th వరకు డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది. అయితే session and time forenoon, morning 10 o'clock నుంచి 12:30 వరకు ఉంటుందండి. ఆఫ్టర్నూన్ 2:30 నుంచి 5 వరకు ఉంటుంది. అయితే ఇక్కడ పేపర్ కోడ్ అనేటువంటిది చాలా important. Paper code and post code అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని ఎగ్జామ్లకు మనం అర్హత సాధించాం కాబట్టి కొన్ని ఎగ్జామ్లు మనం రాస్తున్నాం. ఆ యొక్క కోడ్ అనేటువంటిది ఇంపార్టెంట్. అవి చూసుకొని మన ఎగ్జామ్ ఎప్పుడు ఉందనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే paper 1 paper code 22251, post code అనేటువంటిది 12345678910. జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటిది 24th forenoon అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2కు సంబంధించినటువంటి పేపర్ కోడ్ 22252కు సంబంధించినటువంటి post code 12345 and education bachelor in education level అనేటువంటిది మనకు 2:30 నుంచి 5 PM వరకు ఉంటుందండి. పేపర్ కోడ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అవన్నీ చూసుకోవాలి. అవి 24th నుంచి 28th వరకు మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. హాల్ టికెట్ తీసుకుంటే మీకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏ టైంలో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది క్లియర్గా ఉంటుంది. కాబట్టి హాల్ టికెట్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా 29th అనేటువంటిది ఫోర్నూన్ 10 నుంచి 2:30 వరకు పేపర్ 1, పేపర్ కోడ్ అనేటువంటిది 22251కు సంబంధించింది. ఇది కూడా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఆఫ్టర్నూన్ 2:30 నుంచి 5 వరకు ఉంటుందండి. తర్వాత దీనికి సంబంధించినటువంటి పేపర్ కోడ్ అనేటువంటిది ఇంపార్టెంట్, 22252 అనేటువంటిది. ఇంతకుముందు 22251 చూసాము. 22252కు సంబంధించింది education bachelor in education level అనేటువంటిది. హాల్ టికెట్ తీసుకుంటే అందులో క్లియర్గా మనకు ఉంటుంది కాబట్టి తప్పకుండా హాల్ టికెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఇవన్నీ కూడా సిబిఆర్టీ అంటాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా మనకు చాలా పకడ్బందీగా ఎప్పుడైతే 24th నుంచే ఉంటుంది అనుకున్నాం మనము, కానీ 24th నుంచి ఉంటుందా లేదా, పోస్ట్పోన్ అవుతుందా అనేటువంటిది చాలామంది చూశారు. కాకపోతే సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది 24th నుంచే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అనేటువంటిది TGPSC విడుదల చేయడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఎలా ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్లో మనకు 3 డేస్ ముందు, అంటే మనకు 24th exam కాబట్టి దాదాపుగా మనకు 21st నుంచి మనకు హాల్ టికెట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా దానిపైన కంపల్సరీగా ఒక స్పేస్ అనేటువంటిది ఇచ్చారు. ఆ స్పేస్లో మన యొక్క ఫోటో అనేటువంటిది అతికించాలి. మన యొక్క ఫోటో అనేటువంటిది ఆ 3 మంత్స్లోనే దిగినటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా అక్కడ అతికించడం అనేటువంటి జరగాలి. కాబట్టి తప్పకుండా అవన్నీ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా దానికి ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు తప్పకుండా మీకు ఒరిజినల్ ఐడి కార్డ్ అనేటువంటిది కంపల్సరీ ఉండాలనేటువంటిది మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే హాల్ టికెట్ తీసుకోవడం కానీ, ఫోటో అతికించడం కానీ, అదే రకంగా ఒరిజినల్ ఐడి కార్డ్ అనేటువంటిది ఎగ్జామినేషన్లో తీసుకుపోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.